పద్దెనిమిది రెండు ఇరవై నాలుగో సంవత్సరం D three office ఓపెనింగ్ చేయడం సందర్భంగా ముందుగా ఆయనకు దాదా సాహెబ్ గారికి శుభాకాంక్షలు చెప్తున్నాము. మరి మూడు సంవత్సరాలు పూర్తి చేసుకొని నేటికి నాలుగో సంవత్సరంలో అడుగుపెట్టినందుకు మరొక్కసారి ప్రజారక్షణ సమితి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. సోదరులారా, ఈరోజు ఈ సమాజంలో జరుగుతున్న దోపిడీకి, ఈ సమాజంలో జరుగుతున్న అన్యాయాలకు, ఈ సమాజంలో జరుగుతున్న ఘోరాలకు, నేరాలకు ఎప్పుడు కూడా తోడగా నిలవాలని, ఎక్కడ ఎటువంటి సమస్యలు ఎవరికి వచ్చినా వారికి అండగా ఉండాలని, మరి అదేవిధంగా ఇక్కడ రాయలసీమ ప్రాంతంలో ఫ్యాక్షన్ ప్రాంతాలు చాలా గ్రామాల్లో దాడులు జరుగుతుంటాయి, భయప్రాంతాలు చేస్తుంటారు. మరి అదేవిధంగా స్వేచ్ఛ స్వతంత్రం లేకుండా కొన్ని సామాజిక వర్గాలు రెచ్చిపోయి మాట్లాడుతుంటారు. మరి ఇవన్నిటినీ కూడా డి త్రీ సి దాంట్లో చూపించి సమాజంలో జరుగుతున్న మంచి పనులు చూపియండి, చెడ్డ పనులు చూపియండి, ప్రజలు నిర్ణయించుకుంటారు. ఎందుకంటే ఎప్పుడూ కూడా మంచి వైపు ఇలాంటి ఛానల్ ఉండాలి, ప్రజా సంఘాలు పనిచేయాలి, కుల సంఘాలు కూడా అందుకు తగ్గట్టుగా పోరాటాలు చేయాలి అని మేము ప్రజారక్షణ సమితి తరఫున తెలియజేస్తున్నాం. డి త్రీ యాజమాన్యం మూడు సంవత్సరాలుగా కార్య సాధనలో ఒక సంకల్పంతో పనిచేస్తున్నందుకు వారి యాజమాన్యానికి దాదా దాదా సాహెబ్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇలాగనే నిరంతరంగా ముందుకెళ్ళాలని, అందుకు ప్రజారక్షణ సమితి సపోర్ట్ కానీ, ప్ర రజక ప్రజాసేవా సమితి సపోర్ట్ కానీ, వడ్డర్ల సంఘాలు సపోర్ట్లు కానీ, కుల సంఘాల సపోర్ట్లు కానీ వీరికి అందరికీ ఉండాలని, వీరు అందరి సపోర్టు కూడా వీరికి ఉండాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం.